హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి masala pappu చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసే పప్పు కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా masala pappu చేశారంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కందిపప్పుతోనే చేసుకుంటాము కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి ఈ టేస్ట్ని చూపించండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ ఒక గంట ముందే పప్పును నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కందిపప్పునే తీసుకున్నాను, ఒక కప్పు వేసుకున్నాను అనమాట. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి రెండు కప్పుల నీళ్లు తీసుకున్నాను. ఈ పప్పుతో ఒక కప్పు పప్పు పోసుకున్నాను, రెండు కప్పుల నీళ్లు వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మామూలుగా తొందరగా ఉడికే పప్పు అయితే రెండు విజిల్స్ సరిపోతుంది, లేదంటే మూడు విజిల్స్ పెట్టుకోండి. మరీ మెత్తగా ఉడకొద్దు, కొంచెం పప్పులాగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అలానే ఉడికాక చూపిస్తున్నాను. దీన్ని పప్పు గుత్తితో రుద్దుకోవద్దండి, జస్ట్ చెంచాతోనే ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే లాస్ట్లో ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, చింతపండు తినని వాళ్ళైతే. ఇలా వేసుకుంటే, ఎందుకంటే వేడిలోనే చింతపండు నానిపోతుంది కాబట్టి. నెక్స్ట్ పప్పు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కూడా ఎక్కువ ఏం పట్టదండి, రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇవి కొంచెం లో ఫ్లేమ్లో వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి కావాలంటే పప్పులో అయినా వేసుకోవచ్చు అండి, ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇలా వేయించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కొంచెం మామూలుగా కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక అవి తొందరగా ఉడకాలి కాబట్టి దానికోసం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా ఉడుకుతుంది కదా, సో అందుకని ఇలా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరీ కలర్ మారని అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. చూడండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్గా అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు పెద్ద సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్నాక దీంట్లోకి పసుపు వేసేసుకొని మొత్తం టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసి టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట.
సో అప్పటి వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా కారం, మీరు తినే కారాన్ని బట్టి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, లాస్ట్లో గరం masala వేసుకుంటున్నాను. మీరు గరం masala ఇవే కాకుండా స్టార్టింగ్లో తాలింపులోనే స్పైసెస్ కూడా వేసుకోవచ్చండి. ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ స్పైసీగా అవుతుంది పప్పు అని వేయట్లేదండి. ఓన్లీ గరం masala పౌడర్ వేసి masala అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా masala అంతా పప్పుకు బాగా కలిసేలాగా కలుపుకున్నాక అదే కుక్కర్లోకి కొంచెం వాటర్ వేసుకొని మీరు కావాల్సిన థిక్నెస్ని బట్టి వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని పోసేసుకోవాలి. మీరు కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు థిక్గా ఉండాలి అంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు నేను చూపించేదైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయొద్దండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగంటుతుంది ఈ పప్పు తొందరగా. కాబట్టి ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు అనేది ఉడుకుతూ ఉండగానే మనకి ఇల్లంతా మంచి స్మెల్తో నిండిపోతుందండి. దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఫైనల్గా మనకు పప్పు అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనకు ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుందండి. కావాలంటే మీరు గట్టిగా వద్దు అనుకుంటే కొంచెం పల్చగా చేసుకోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. అప్పటికప్పుడు తినడానికి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉందో పప్పు. చాలా బాగుంటుందండి. masala pappu అంటే ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారు మీరు, అంత బాగుంటుంది. దీంట్లో మనం కొత్తగా ఏమీ యాడ్ చేయలేమండి, మామూలుగానే చేసాము. కాకపోతే చేసే పద్ధతి వేరనమాట. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా యమ్మీగా ఉండే ఈ పప్పును ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక టేస్ట్ మీకు ఎలా వచ్చింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.